మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ వ్యతిరేకంగా వైఎస్ఆర్ పార్టీ ఆధ్వర్యంలో స్థానిక నలభై ఎనిమిది నలభై తొమ్మిది డివిజన్లో రచ్చబండ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో Ongole Y S R party assembly incharge Chunduru Ravibabu, నగరపార్టీ అధ్యక్షుడు కటారి శంకర్, నలభై ఎనిమిది నలభై తొమ్మిది డివిజన్ అధ్యక్షులు నాగరాజు, గాలం సుబ్బారావు, రాజు, వెంకటేశ్వరులు, బుజ్జి, గౌతమ్, అమర్ తదితరులు పాల్గొన్నారు.
జగనన్న పిలుపు మేరకు జరుగుతున్న జరుగుతున్న కోటి సంతకాల్లో భాగంగా ఒంగోలు నగరంలో అరవై అడుగుల రోడ్లోని నలభై ఎనిమిది నలభై తొమ్మిది డివిజన్లు పార్టీ కమిటీలు సుబ్బారావు, నాగరాజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమానికి చేసినటువంటి నగర అధ్యక్షులు కటారి శంకర్ గారికి, పార్టీ జాయింట్ సెక్రటరీ పాలడుగు రాజు గారికి, మన ఉన్నం జనార్దన్ రావు గారికి మరియు తోటి పార్టీ మహిళా నాయకురాలు సోదరులు మహిళలందరికీ, ఇక్కడికి విచ్చేసినటువంటి అందరికీ నమస్కారం. ఏదైతే ఈ ప్రైవేట్ మెడికల్ కాలేజీలకు వ్యతిరేకంగా మా పార్టీ పోరాడుతుందో దాంట్లో భాగంగా నగరంలోని అన్ని డివిజన్లో కార్యక్రమాలు మొదలవుతా ఉన్నాయి. ఈ సంతకాలు సేకరిస్తా ఉన్నాం. ఈ సంతకాలన్నీ ఒంగోలు నియోజకవర్గంలో సుమారు లక్ష సంతకాలు సేకరించి జగనన్న కోటి సంతకాలలో మేము కూడా భాగస్వాములు అవుతామని ప్రజా నిర్ణయాన్ని గవర్నర్ గారికి తెలియజేసే దాంట్లో ఒంగోలులోని పార్టీ యంత్రాంగం చురుగ్గా పనిచేస్తా ఉంది. అందరినీ అభినందిస్తూ, పార్టీ కేడర్ అందరినీ కూడా అభినందిస్తూ, ప్రతి ఒక్కర సోదరి సోదరి మనందరూ కూడా పనిచేస్తున్న వాళ్ళందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.